సోదరమల్లారా, ఇక్కడ మనం పత్రికా విలేకరుల సమావేశం ముఖ్యంగా పెట్టుకోవడం ఏంటంటే, అభ్యర్థులు అనే వాళ్ళం ఎవరైనా పోటీ చేసేటప్పుడు ఎవడి బాధతో వాళ్ళు ఓట్లు అడుక్కునేదానికి అది నైపుణ్యం, మంచి పద్ధతి ఉంటుంది. కానీ ఎవడెవడో నీ ఎంత చూస్తా నా ఎంత చూస్తాననే గొప్పలు దించుకుంటే ఏడ గట్టిగా కన్నెర్ర చేస్తే తిరగలేని పరిస్థితి మీ బతుకులు. మీరు కూడా ఊరూర్లో రిప్రజెంట్లు పెట్టుకోలేని పరిస్థితులు ఉండాలి కూడా. మీరు మీరు మాట్లాడే స్టేజీలకు వచ్చినారంటే పలుగురాయి కాడి నుంచి, ఇసుక కాడి నుంచి, భూ కుంభకోణం కాడి నుంచి, ఎంఆర్ఓ కానీ ఎండిఓఆర్పీలు కానీ దౌర్జన్యంగా సంపాదించి చేసుకొని నువ్వు ఈ సంవత్సరం నువ్వు ఇన్ఛార్జికి తీసుకున్న నుంచి ఒక బ్రోకర్ బ్యాచ్ లాగా పెట్టుకొని వాళ్ళ చేత కమిషన్ తీసుకుంటా నువ్వు ఒక మనిషిగా, నువ్వు ఒక అభ్యర్థిగా పోటీ చేసి ఇక్కడికి వచ్చి నీ రకరకాలు నువ్వు ఎక్కడో కారణాలు చేశావు. వాళ్ళకి ఎవరికైనా డబ్బులు ఇచ్చావా? చాలుగా ఎంతో మంది నీ కాడ బలైపోయారు. నువ్వు మా అభ్యర్థిని మాట్లాడంత నీచమైన రాజకీయం నీ కాడ లేదు. మీ అన్న ఆస్తిని అమ్ముకోండి నువ్వు ఈ రోజు ఎలక్షన్ అనేది దిగున్నావు. చాలా దగ్గర చూసుకొని మాట్లాడితే ప్రతి ఒక్కడికి మంచితనంగా ఉంటుంది. నీకు డౌన్ పూర్తిగా డౌన్ కాలం వచ్చింది. నీకుండే ఓడిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు నువ్వు రకరకాల నేమిటి చెంచాగాలను పెట్టుకొని నువ్వేదో చెప్తే భయపడాల్సినంత అవసరం లేదు. చూపిస్తాం మా తడాకేందో, వరికుంటపాడు తడాకేందో. మీ అన్న గెలిచినప్పుడు డిప్యూటీ పోటీ చేశాం, రకరకాల ఎంపీ చేసావు, ఎన్నో చేశావు. నువ్వు మాకు డైరీ చూపిస్తావు, అదే మేము చూపిస్తాం నీకు. Thank you.